ఎడర్లో సెలయర్లు జనవరి పదిహేడవ తారీఖు జీవముగల గల దేవుని సేవకుడు దానియలు నిత్యము నీవు సేవించచ్చున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగిన దానియలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై వర్షణం దేవుని వాక్యంలో ఇలాంటి మాటలు చాలా సార్లు కనిపిస్తాయి కానీ మనం ఎప్పుడు మర్చిపోయేది ఈ సంగతినే జీవము దేవుడు అనే రాశి ఉందని మనకి తెలుసు కానీ మన అనుదిన జీవితంలో ఈ సత్యాన్ని నిర్లక్ష్యం చేసినంతగా మరి దేన్ని నిర్లక్ష్యం చేయం మూడు నాలుగు వేల సంవత్సరాల క్రితం దేవుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడు అన్నది లక్ష్య పెట్టం ఆయనకి అప్పటికి ఇప్పటికీ అదే రాజరికం ఉందని ఆయన్ని ప్రేమించి సేవించే వారి పట్ల ఆయనకి అదే ప్రేమ ఉందని ఆ రోజుల్లో వాళ్ళ కోసం ఆయన చేసిన పనుల్ని ఈ రోజుల్లోనూ చేయగలడని ఇదంతా ఎందుచేతనంటే ఆయన సజీవుడు మార్పులేని దేవుడని మనం మర్చిపోతూ ఉంటాము ఆయనకు మన కష్టాలు కష్ట సుఖాలు చెప్పుకోవడం ఎంత అవసరం మనం చీకటిలో ఉన్న సమయంలో సమయాల్లో ఆయన ఎప్పటికీ మరెప్పటికీ జీవము గల దేవుడు అన్న విషయం మనసులో ఉంచుకుందాం నువ్వు ఆయనతో నడుస్తూ ఆయన వంక చూస్తూ ఆయన నుండి సహాయం ఆశిస్తూ ఉంటే ఆయన నిన్నెప్పుడు నిరాశపరచడన్న నిశ్చయత కలిగి ఉండు నలభై నాలుగు సంవత్సరాలుగా ప్రభుని ఎరిగి ఉన్న జార్జి ముల్లర్ అనే అనే నీ అన్నయ్య అన్న నేను ఈ మాటలు రాస్తున్నాను నన్ను దేవుడు ఎప్పుడు నిరాశపరచలేదు ఇది నీ ప్రోత్సాహం కొరకు వ్రాస్తున్నాను ఘోర కష్టాల్లో తీవ్రమైన శ్రమల్లో నిరుపేదగా ఉన్నప్పుడు అవసరాల్లో ఆయన నాకు సహాయం చేయకుండా ఎప్పుడు ఉండలేదు తన కృపతో ఆయన్ని ఆనుకునే గుణాన్ని ఇచ్చాడు ప్రతిసారి నాకు సహాయం చేస్తాడు ఆయన నామం గురించి ఈ మంచి మాటలు చెప్పడం నాకెంతో ఆనందదాయకం మార్టిన్ లూథర్ ఒకసారి ఆపదలో చిక్కుకున్నాడు భయం ఆవరించింది తన టేబుల్ దగ్గర నిరస్రానంగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటే అతని వేళ్ళు అతని ప్రమేయం లేకుండా ఏవో అక్షరాలను టేబుల్ మీద దిద్దుతున్నాయి ఆయన సజీవుడు ఆయన సజీవుడు మనకి సమస్త మానవాళికి ఉన్న నిరీక్షణ ఇదే మనుషులు వస్తారు పోతారు నాయకులు బోధకులు తత్వవేత్తలు వస్తారు మాట్లాడుతారు కొంతకాలం పనులు చేస్తారు అందరూ నిశ్శబ్దంగా నిర్జీవంగా నిష్క్రమిస్తారు దేవుడు మాత్రం శాశ్వతంగా ఉంటాడు వాళ్ళంతా చనిపోతారు ఆయన బ్రతికే ఉంటాడు వాళ్ళంతా వెలిగించిన దీపాలు ఎప్పుడో ఒకప్పుడు ఆరిపోవలసిందే కానీ వాళ్ళందరిని వెలిగించిన స్వయం ప్రకాశుడు దేవుడే ఆయన నిత్యము ప్రకాశిస్తా ప్రకాశిస్తాడు సిజి ట్రంబుల్ గారు ఇలా రాశారు రోజున నాకు డాక్టర్ జాన్ డగ్లస్ ఆడమ్స్ గారితో పరిచయం అయింది తనకి ఉన్న అతి శ్రేష్టమైన ఆత్మవరం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రత్యక్షంగా తన మనసులో ఉంటున్నాడన్న అచంచలమైన స్పందన అని ఆయన నాతో చెప్పాడు యేసు నిత్యము వ్యక్తిగతంగా తనతో ఉన్నాడనే అన్నాడ ఉన్నాడన్న విషయం తనను నిత్యం నిలబెడుతూ ఉందన్నారు ఆయన ఇదంతా ఆయన ఆలోచనలకి యేసు తనలో ఎలా ఉంటున్నాడు అన్న అవగాహనకి సంబంధం లేని ఒక అనుభూతి ఇంకా క్రీస్తు తన ఆలోచనకి నివాసం అన్నారాయన ఇతర విషయాల నుండి తన మనసు బయటపడిన వెంటనే క్రీస్తు వైపుకి తిరిగేది తాను ఒంటరిగా ఉన్నప్పుడు క్రీస్తుతో బిగ్గరగా సంభాషించేవాడు వీధిలో కానీ మరెక్కడైనా తన స్నేహితుడితో మాట్లాడినట్టే మాట్లాడేవాడు ఆయన క్రీస్తు సహచర్యాన్ని అంత ప్రత్యక్షంగా అనుభవించాడు ఆమె ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ గాడ్ బ్లెస్ యూ